సముద్ర విహారం చేద్దామనుకున్న ఇద్దరు వ్యక్తులకు జీవితంలో భయంకర అనుభవం ఎదురైంది. సముద్రంలో కొట్టుకుపోతున్న ఓ పడవలో రాత్రంతా గడిపిన ఆ ఇద్దరిని ఆస్ట్రేలియా నావికాదళం అత్యంత సాహసోపేతంగా రక్షించాల్సి వచ్చింది. స్పిరిట్ ఆఫ్ మేట్ మేట్షిప్ అనే అరవై రెండు అడుగుల యాట్లో ఓ మహిళతో పాటు మరో వ్యక్తి సాగర విహారానికి బయలుదేరారు. వాతావరణం ఒక్కసారిగా ప్రతికూలంగా మారడంతో చుక్కాని విరిగిపోయి పడవ నియంత్రణ కోల్పోయింది. తీరానికి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో పడవ ఉండగా అందులోని వ్యక్తులు అత్యవసర బటన్ నొక్కారు. అధికారులు ఎయిర్ ఫోర్స్ కు చెందిన కార్గో విమానంతో పాటు యుద్ధ నౌకను రంగంలోకి దించి సహాయక చర్యలు చేపట్టారు. గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో భయంకరమైన గాలులు వీయడం, అలలు ఇరవై అడుగుల ఎత్తుకు ఎగిసిపడటంతో పరిస్థితులు అల్లకల్లోలంగా మారాయి. అప్పటికే పడవ తీరం నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరానికి కొట్టుకుపోయింది. చివరకు యాట్ను గుర్తించిన అధికారులు ఓ పోలీస్ బోట్ సాయంతో యాత్రికులను రక్షించి సిడ్నీకి తరలించారు.